Praise the Lord, hallelujah. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 28వ వాక్యము. నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. Praise the Lord. దావీదు, భక్తుడైనటువంటి దావీదు రాస్తూ పాడుతూ అంటున్నాడు. ఈ సమయంలో మనం కూడా దేవుడిని ఎలాగ స్తోత్రగానము చేయాలంటే, నా దీపమును వెలిగించువాడవు నీవే. భక్తులు పాడుకున్నారు. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, జడివానలోనైనా సుడిగాలిలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము అని చెప్పి భక్తులు పాడుకున్నారండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దావీదు అంటున్నాడు, నా దీపమును వెలిగించిన వాడు ఆయనే. ఎవరు ఆయన? ఆయనే మన తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన దావీదు అంతరంగంలో ఉన్నటువంటి దీపమును వెలిగించినప్పుడు ఆ దీపము చీకటిని సహితము చీల్చి వెలుగును పుట్టించిందంట. వెలుగును పుట్టించి దేవుని కొరకు మండేటట్లు చేసింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మరి నీ హృదయం ఎలా ఉన్నదో, మన హృదయాలు ఎలా ఉన్నాయో పరిశోధించుకోవాలి కదా. మనము క్రీస్తు వెలుగులో వెలుగుతున్నామా లేదా వెలిగినట్లుగా కనపడుతున్నామా? అందుకే లేఖనము సెలవిస్తుంది, నీవు వెచ్చగానైనా ఉండుము, చల్లగానైనా ఉండుము, నులివెచ్చని స్థితిలో ఉన్న ఎడల నా నోటి నుంచి ఉమ్ము వేసేదనని లేఖనము సెలవిస్తుంది కదా. సహోదరుడా, సహోదరి, ఈ సమయంలో నీవు ఒక్కసారి ఆలోచన చేయి. నిజముగా నేను దేవునితో అంటుకట్టబడి దేవుని వెలుగులో వెలుగుచున్నానా లేదా నులివెచ్చని స్థితిలో ఉన్నానా అని చెప్పి మనల్ని మనం పరిశోధించుకోవాలని దేవుని లేఖనాలు సెలవిచ్చేటటువంటివి సత్యములు. మనము ఏ స్థితిలో ఉన్నామో, ఎక్కడ రొట్టిల్లినటువంటి వారిగా ఉన్నాము. ఆయన ఆత్మ మనలో లేనప్పుడు మనము చీకటిమయముగా ఉంటాము. ఆ చీకటి ఎంత భయంకరమైనదంటే ఊహకు కూడా అందదండి. నా సహోదరుడా, సహోదరి, మనము ఆ వెలుగులో వెలగాలి, ఆ వెలుగులో జీవించాలి, ఆయనతో అంటుకట్టబడి ఉండాలి అంటే ఈ వెలుగు మనకి ఖచ్చితంగా అవసరమైనది. ఆ వెలుగే నజరేయుడైన యేసు. ఆయన తప్ప తండ్రి యొద్దకు మార్గము లేదు. ఆయనే మనల్ని పరలోక రాజ్యమునకు తీసుకెళ్ళగలిగినటువంటి మార్గము, తండ్రితో అనుసంధానము చేయగలిగినటువంటి మార్గము ఆయనే. ఆయన వెలుగులో నీవు వెలుగుతూ 10 మందిని వెలిగించాలి. ఆ వెలుగులో 10 మంది జీవితాలు క్రీస్తు అనేటువంటి వెలుగులో వెలగాలని ఈ సమయమున నీతో మాట్లాడుతున్నటువంటి మాటలు. సహోదరుడా, సహోదరి, నిజముగా ఆయనతో మనం అంటుకట్టుబడి ఉన్నాము. దావీదైతే చక్కగా మాట్లాడుతున్నాడు, నాకు నా దీపమును వెలిగించువాడు ఆయనే, ఆయనే, ఆయన లేకపోతే నా దీపము వెలిగేది కాదు. నా దీపము వెలగటానికి కారకుడు ఆయనే. నీ వల్ల నేను సహాయము పొంది తిని. సైన్యములను జయించుటకు ఆయన వెలుగునిచ్చాడు నాకు. నిజముగా దావీదు దేవుణ్ణి హత్తుకున్నప్పుడు ఆయన వలన సహాయము దొరికిందంట. ఈ వెలుగులోనికి వచ్చిన తర్వాత దావీదుకు సహాయం అందిందండి. సహాయం అందటమే కాదు, ఆయన యొక్క బలము చేత, ఆ బలములో దావీదు సైన్యముల సహితము లెక్క చేయకుండా జయించిన వాడిగా ఉన్నాడు. తోడుగా దేవుడు, నా దేవుడు సహాయం వలన ప్రాకారములను నేను దాటేదనని దావీదు సెలవిస్తున్నాడు కదా. నిజముగా మనము మన దేవుణ్ణి ఆనుకొని మన దేవుని తట్టు తిరిగి మన జీవితాల్లో ఉన్నటువంటి ప్రాకారాలను దాటగలిగినటువంటి వారిగా మనం ఉన్నామా? సహోదరుడా, సహోదరి, ఈ సమయంలో ఒక్కసారి ఆలోచన చేయి. మన జీవితాల్లో ఉన్నటువంటి భయంకరమైనటువంటి ప్రాకారాలను మనం దాటగలుగుతున్నామా అంటే లేదు, లేదు. ఎందుకు దాటలేకపోతున్నామంటే మనము దేవునితో అంటుకట్టుబడిలేము. మన హృదయంలో క్రీస్తు అనేటువంటి వెలుగు లేనందువలన మనము భయంకరంగా అపవాది చేతిలో చిక్కుకున్న వారిగా ఉంటున్నాం. మనకు సహాయము కావాలి, మనము సైన్యములను జయించాలి, ప్రాకారాలను దాటాలి అంటే ఆ వెలుగు మన హృదయాలలోనికి రావాలి. మన హృదయంలో ఆ వెలుగు నింపబడినప్పుడు సహోదరి సహోదరుడా, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ వెలుగు కొరకు ఖచ్చితంగా కనిపెట్టి ప్రార్థన చేయాలి. ఆ వెలుగు నాకు కావాలి అని చెప్పి భక్తులైనటువంటి వారు ఎంతగా పరితపించారో తెలుసా? మన దేశంలో ఉన్నటువంటి భక్తులు ఎంతగా సువార్త, అంతగా సంఘాలు కట్టడానికి, ఎంతగా క్రీస్తును ప్రకటించటానికి కారణము ఆ వెలుగేనండి. ఆ వెలుగు నీకు కావాలా? రా, దేవుని సన్నిధిలోనికి వచ్చి మోకాళ్ళు నిలువు మోకాళ్ళేసి ప్రార్థనలో ఉండి ఆ వెలుగును నీవు కావాలని కోరుకున్న ఎడల ఆయన ఆ వెలుగును నీకు ఇవ్వటానికి నీకు సమీపంగా వస్తాడు. మోకాళ్ళేసి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవునిని సన్నుతిస్తూ ఆయన నామమున ఘనపరిచిన నాడు నీవు ఖచ్చితంగా ఆ వెలుగులో జీవిస్తావు. Praise the lord. దావీదైనటువంటి భక్తుడైనటువంటి దావీదు కూడా ఆ వెలుగు కొరకు ప్రతినిత్యము స్తుతించాడండి. ఒక దినమునకు వచ్చేసి 7 మార్లు దేవుణ్ణి స్తుతించినటువంటి వానిగా ఉన్నాడు. మహారాజే కదండి, మహారాజుకే ఎంతో పని ఉంటుంది. కానీ అంతటి రాజు అయినప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించటం మానలేదు, దేవుణ్ణి కీర్తించటం మానలేదు. మరి ఈ దినాలలో మనం దేవుణ్ణి కీర్తిస్తున్నామా? దేవుణ్ణి స్తుతిస్తున్నామా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ వెలుగు కొరకు మనము తండ్రి సన్నిధిలో కూర్చొని దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. దావీదు అదే చేసి తన జీవితంలో తన దీపము వెలగటానికి దేవుడే కారణమని చెప్పి లేఖనాల ద్వారా సెలవిచ్చాడు. నా చీకటిని వెలుగుగా చేసిన వాడు ఆయనే. నిజంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన లేకపోతే మన జీవితాలు ఏమవుతాయి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన కొరకు కనిపెట్టి ఆయనను స్తుతిద్దామండి, ఆయనను స్తుతిద్దాం. Praise the lord.